దేశం కోసం చనిపోవడం అంత పెద్ద విషయం కాదు, కానీ దేశం కోసం బుల్లెట్లను ఎదురుగా నిలబడి ఇతరుల ప్రాణాలను కాపాడుతూ చివరి శ్వాస వరకు ముందుండి పోరాడడం అదే అసలు వీరత్వం. ఈ కథ సినిమా కాదు, ఈ కథ ఊహ కూడా కాదు. ఇది మేజర్ మోహిత్ శర్మ అనే ఒక నిజమైన భారతీయ వీరుడి కథ. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ కథ విన్నాక హీరో అనే మాటకు అర్థం మారిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు చూడబోతున్నది ఒక సైనికుడి కథ కాదు, ఒక వాగ్దానం కథ. బుల్లెట్ల మధ్య నిలబడి తన నొప్పిని కాదు, తన జట్టును ముందుకు చూసిన కమాండో. ఫేమ్ కోసం కాదు, పదవుల కోసం కూడా కాదు, దేశం కోసం మాత్రమే బ్రతికిన వీరుడు. ఈ కథలో సినిమా డైలాగులు లేవు, అతిశయోక్తులు లేవు, కానీ నిజమైన త్యాగం ఉంది. ఈరోజు మనం వినబోతున్నది Indian Army Special Force Major Mohit Sharma అసలు కథ. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ కథ విన్నాక మీ దేశాన్ని చూసే దృష్టి ఖచ్చితంగా మారిపోతుంది. 1978 జనవరి 13న హర్యానాలోని రోహ్తక్ పట్నంలో ఒక సాధారణ కుటుంబంలో ఒక అబ్బాయి పుట్టాడు. ఇంట్లో అందరూ పిలిచే పేరు చింటూ. చదువులో బాగానే ఉన్నాడు, ఇంజనీరుగా మారి సేఫ్ లైఫ్ గడిపే అవకాశం ఉంది. కానీ అతని మనసులో చిన్నప్పటి నుంచే ఒక ఆలోచన బలంగా నాటుకుపోయింది. నేను సేఫ్గా బ్రతకడానికి కాదు, దేశం కోసం ఉపయోగపడటానికి పుట్టాను. స్కూలు రోజుల నుంచే discipline, physical fitness, army uniform పట్ల గౌరవం అతనిలో స్పష్టంగా కనిపించేవి. ఫ్రెండ్స్ సాధారణ కలలు కంటుంటే చింటూ మాత్రం IndianArmy గురించే కలలు కంటూ ఉండేవాడు. అందుకే సేఫ్ కెరీర్ను వదిలేసి దేశ సేవను ఎంచుకున్నాడు. ఆ నిర్ణయమే అతన్ని ఎన్డీఏ అంటే నేషనల్ డిఫెన్స్ అకాడమీ వైపు నడిపించింది. అది అతని జీవితంలో మొదటి పెద్ద త్యాగం. ఎందుకంటే దేశాన్ని ఎంచుకోవడం ఎప్పుడు సులభం కాదు, కానీ అతను ఎంచుకున్నాడు. ఎన్డీఏ ట్రైనింగ్ పూర్తయ్యాక అతని కల నిజమైంది. 1999లో అతను ఇండియన్ ఆర్మీలో ఒక యువ ఆఫీసర్గా కమిషన్ పొందాడు. అతని మొదటి యూనిట్ 5th Madras regiment. ఇది చాలామందికి ఒక పెద్ద అచీవ్మెంట్. కానీ మేజర్ మోహిత్ శర్మకి ఇది మొదలు మాత్రమే. ఎందుకంటే అతనికి కావాల్సింది యూనిఫామ్ మాత్రమే కాదు, ముందుండి బాధ్యత. డెస్క్ డ్యూటీలు, సేఫ్ పోస్టింగ్లు అతన్ని ఆకర్షించలేదు. అతని మనసులో ఒక్క ఆలోచనే తిరుగుతుంది, దేశం పిలిచినప్పుడు ముందుండి నిలబడే ఆఫీసర్గా ఉండాలని. అందుకే చాలామంది భయపడే ఒక మార్గాన్ని ఎంచుకున్నాడు, స్పెషల్ ఫోర్స్. ఇది ఆర్మీలోనే అత్యంత ప్రమాదకర మార్గం. ఇక్కడ గ్యారంటీ లేదు, భద్రత లేదు, తిరిగి వస్తామా లేదా అన్న నమ్మకం కూడా లేదు. అయినా అతను వెనక్కి తగ్గలేదు. ఎందుకంటే అతనికి స్పష్టంగా తెలుసు, దేశం కోసం అత్యంత కఠినమైన మార్గమే ఎంచుకోవాలి. అలా అతని జీవితంలో అసలు పరీక్ష మొదలయ్యింది. స్పెషల్ ఫోర్స్కి వెళ్ళడం ఒక అప్లికేషన్తో పూర్తయ్యే పని కాదు. అది శరీరాన్ని కాదు, మనసును విరిచే పరీక్ష. ఇక్కడ ఆకలితో రోజులు, నిద్రలేని రాత్రులు, ఎముకలను వణికించే ట్రైనింగు, ఇప్పుడే వదిలేద్దామా అనిపించే క్షణాలు. చాలామంది ఈ దశలోనే ఆగిపోతారు.
కానీ మేజర్ మోహిత్ శర్మ ఆగలేదు. పడిపోయాడు, లేచాడు, మళ్ళీ పరిగెత్తాడు. ప్రతి గాయం అతన్ని బలహీనుని చేయలేదు, ఇంకా గట్టిగా మార్చింది. ఈ ట్రైనింగ్లో ఒక విషయం స్పష్టమవుతుంది: ఇక్కడ బ్రతికే వాళ్ళు కాదు, డ్యూటీకి అంకితమైన వాళ్ళే నిలబడతారు. 2003 జూన్ అన్ని పరీక్షలు దాటి అతను చేరాడు ఫస్ట్ పారా స్పెషల్ ఫోర్స్లో. ఇది ఆర్మీలోని ఆర్మీ. ఇక్కడ నుంచి అతను కేవలం ఆఫీసర్ కాదు, ఫ్రంట్ లైన్ కమాండో. అక్కడే అతని కాల్ సైన్ వచ్చింది, మైక్ అని. జూనియర్లు ఒక మాట చెప్పేవారు, మైక్ సార్ ముందుంటే మాకు భయం ఉండదు. ఎందుకంటే అతను ఆదేశాలు ఇచ్చే లీడర్ కాదు, ముందుండి నడిచే లీడరు. కానీ ఇది ఇంకా ఆరంభం మాత్రమే. అతని జీవితంలో ఇంకా ప్రమాదకరమైన పాత్ర వచ్చే ఉంది. ఫస్ట్ పారా స్పెషల్ ఫోర్స్లోకి వచ్చిన తర్వాత మోహిత్ శర్మ పేరు నెమ్మదిగా కానీ గట్టిగా యూనిట్లో మారుమోగింది. అతను కేవలం ఫైటర్ మాత్రమే కాదు, ఆలోచించే యోధుడు. అతని ప్రతిభను గుర్తించి ఆర్మీ అతనికి మరో కీలక బాధ్యత ఇచ్చింది. Belgaum commando training school trainer, అంటే స్పెషల్ ఫోర్స్ కమాండోలను తయారు చేసే బాధ్యత. ట్రైనింగ్ సమయంలో అతను ఒక మాట చెప్పేవాడు, యుద్ధంలో ఆయుధం కాదు, మీ మనసే మిమ్మల్ని కాపాడుతుంది. కానీ అతని అసలు శక్తి రహస్య ఆపరేషన్లో బయటపడింది. జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉగ్రవాద నెట్వర్కులలో చొరబడేందుకు అతను తీసుకున్న రూపం ఇఫ్తికార్ భట్. ఒక నకిలీ పేరు, ఒక నకిలీ గుర్తింపు, కానీ అసలు ప్రాణాలు. శత్రువుల మధ్యలో వాళ్ళల్లో ఒకటిలా జీవించడం, వాళ్ళ మాటలు వినడం, వాళ్ళ ప్లాను తెలుసుకోవడం, ఇది తుపాకీ కంటే ప్రమాదకరం. ఒక్కసారి అనుమానం వచ్చినా తప్పించుకునే అవకాశం ఉండదు. అయినా మేజర్ మోహిత్ శర్మ వెనక్కి తగ్గలేదు. ఎందుకంటే అతనికి తెలుసు, ఈ రిస్కు నేను తీసుకోకపోతే రేపు ఎవరో ఒక సైనికుడు లేదా ఒక నిరపరాధ పౌరుడు ప్రాణాలు కోల్పోతాడని. ఈ రహస్య మిషన్ల వల్ల ఎన్నో ఉగ్రవాద ప్లాన్లు ముందే ఆపబడ్డాయి. అతను బయటికి కనిపించలేదు, పత్రికల్లో పేరు రాయలేదు, కానీ చీకట్లో దేశాన్ని కాపాడాడు. ఇప్పుడు అతని జీవితంలో అత్యంత ప్రమాదకరమైన రోజు సమీపిస్తుంది. 2009లో మార్చి 21న జమ్మూ అండ్ కాశ్మీర్ కుప్వారా జిల్లాలో అఫ్రుదా అడవి, చలి, మంచు, చుట్టూ దట్టమైన అడవి. ఇంటెలిజెన్స్కి రిపోర్ట్స్ క్లియర్గా ఉంది, కొంతమంది ఉగ్రవాదులు అడవిలో దాక్కున్నారు, లోకల్ సివిలియన్స్కు ముప్పుందని, వెంటనే ఆపరేషన్ అవసరమని. ఈ మిషన్కు ఫస్ట్ పారా స్పెషల్ ఫోర్స్ నుంచి ఒక అసల్ట్ టీం బయలుదేరింది. ఆ టీంకు నాయకత్వం వహించిన వాడు Major Mohit Sharma, Bravo assault team leader. Mission మొదలైన కొద్దిసేపటికే దగ్గరి దూరంలోనే భీకర కాల్పులు మొదలయ్యాయి. బుల్లెట్లు చెట్లు చీల్చుకుంటూ వెళ్తున్నాయి. అలాంటి పరిస్థితుల్లో మోహిత్ శర్మ ముందుండి కదిలాడు. అంతలోనే ఒక బుల్లెట్ అతని శరీరాన్ని తాకింది. తర్వాత మరో బుల్లెట్, తీవ్రమైన గాయాలు, రక్తం కారుతుంది. కానీ అతను పడిపోలేదు. ఆ క్షణంలో అతను తన నొప్పిని కాదు, తన జట్టును చూశాడు.
అతను గట్టిగా అరవలేదు, వెనక్కి వెళ్ళలేదు. బుల్లెట్ల మధ్య నుంచే తన టీముకు దిశానిర్దేశం చేశాడు. ఇద్దరు సహచరులను సేఫ్గా కవర్లోకి తీసుకెళ్లాడు. తన ముందు ఉండి శత్రువుని ఎదుర్కొన్నాడు. నలుగురు ఉగ్రవాదులను కూడా హతమార్చాడు. తీవ్ర గాయాలతోనే అతను చివరి వరకు ముందుండి పోరాడాడు. ఆపరేషన్ విజయవంతమైంది. ఉగ్రవాదులు నిర్వీర్యమయ్యారు. ప్రాంతం సురక్షితంగా అయ్యింది. కానీ ఆ విజయం కోసం అతను చెల్లించిన ధర తన ప్రాణాలు. ఆ రోజు ఒక ఆఫీసర్ చనిపోలేదు, ఒక లెజెండ్ పుట్టాడు. కుప్వారా ఆపరేషన్ ముగిసిన తర్వాత ఆ వార్త దేశమంతా వ్యాప్తించింది. ఒక మిషన్ విజయం సాధించింది, కానీ ఒక కుటుంబం తమ కుమారుడిని కోల్పోయింది. భారతదేశం మొత్తం ఒక పేరును గౌరవంగా పలికింది, మేజర్ మోహిత్ శర్మ. అతని అసాధారణ ధైర్యానికి, తన జట్టును కాపాడిన నాయకత్వానికి భారత ప్రభుత్వం అత్యంత గౌరవాన్ని ప్రకటించింది. 2005లో అసాధారణ శౌర్యానికి సేనా పతకం, 2010 మరణానంతరం భారతదేశపు అత్యున్నత శాంతికల శౌర్య పురస్కారం AshokChakra. ఈ అవార్డులు కేవలం మెడల్స్ కాదు, ఇవి రక్తంతో రాసిన కథలు. ఇవి ఒక సైనికుడికి చివరి శ్వాస సాక్ష్యాలు. ఇవి దేశం ఇచ్చిన తలవంచిన నమస్కారం. రిపబ్లిక్ డే పరేడ్లో అతని పేరు చదివినప్పుడు ప్రతి భారతీయుడు ఛాతీ గర్వంతో నిండిపోయింది. ఎందుకంటే హీరోలు స్టేజ్పై నిలబడతారు, వాళ్ళ త్యాగమే వాళ్ళని గుర్తింపు. యూనిఫామ్ తీసేస్తే అతను కేవలం కమాండో మాత్రమే కాదు, ఒక కొడుకు, ఒక భర్త, ఒక తండ్రి, ఒక స్నేహితుడు. మేజర్ మోహిత్ శర్మ సంగీతాన్ని చాలా ప్రేమించేవాడు. గిటార్ వాయించడం అతనికి ఒక రిలీఫ్. కఠినమైన ట్రైనింగ్ తర్వాత కూడా జూనియర్లతో నవ్వుతూ మాట్లాడేవాడు. వాళ్లను ఆదేశాలతో కాదు, తన ప్రవర్తనతో నడిపించేవాడు. జూనియర్లు చెప్పే మాట ఒకటే, సార్ ముందుంటే మాకు భయం ఉండేది కాదు. ఎందుకంటే అతను వెనక నుంచి ఆర్డర్లు ఇచ్చే లీడర్ కాదు, ముందుండి ప్రమాదాన్ని ఎదుర్కొనే లీడర్. ఈ కథ మనకి ఒక విషయం గట్టిగా చెప్తుంది. హీరో అవ్వాలంటే ఫేమ్ అవసరం లేదు, స్టేజ్ అవసరం లేదు, మైక్ అసలే అవసరం లేదు. డ్యూటీ ముందు మనసును పెట్టడం, అదే అసలు వీరత్వం. ఈ జీవితం మనకి నేర్పిన పాఠాలు: మొదటిది, భయం ఉండడం సహజం, భయాన్ని దాటడం ధైర్యం. రెండవది, నాయకత్వం అంటే ఆదేశాలు కాదు, ముందుండి నిలబడడం. మూడవది, నిజమైన త్యాగాలు నిశ్శబ్దంగా జరుగుతాయి. నాలుగవది, మన స్వేచ్ఛ ఎవరో ఒకరి ప్రాణాల మీద నిలబడి ఉంది. మన చిన్న సమస్యలు గుర్తొస్తే ఈ కథ గుర్తు చేసుకోండి, అప్పుడే మన బాధలు చిన్నగా అనిపిస్తాయి. ఈరోజు మనం స్వేచ్ఛగా నిద్రపోతున్నామంటే ఎవరో ఒకరు మన కోసం నిద్రపోకుండా ఉన్నందువల్ల. ఈరోజు మనం భయం లేకుండా బ్రతుకుతున్నామంటే ఎవరో ఒకరు భయాన్ని ఎదుర్కోవడం వల్ల. అతను చనిపోలేదు, అమరుడయ్యాడు. ప్రతి సైనికుడి గుండెల్లో, ప్రతి భారతీయుడి గర్వంలో అతని పేరు ఎప్పటికీ ఉంటుంది, మేజర్ మోహిత్ శర్మ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.